రాణి, ఆంబోత్ రాంబాబు, పనికిమాలిన వర్మ వీళ్ళంతా కలిసి వ్యూహం సినిమా గురించి రకరకాలుగా మాట్లాడుతూ మా అధ్యక్షుల వారిని, పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు గారిని దూషించారు. మేము ఒకటి అడుగుతున్నాం, మీరు తీస్తున్న వ్యూహం ఏంటి? నిరుద్యోగులకు ఇచ్చే క్యాలెండర్ అని చెప్పారు, అది ఇవ్వకపోవడం వ్యూహం అంటే? సంపూర్ణ మద్యపానం చేసి ఎలక్షన్కి వెళ్తాను ట్వంటీ ఫోర్ అన్నారు, అది చేయకపోవడం వ్యూహం అంటే? ఎంప్లాయీస్కి సిపిఎస్ రద్దు అన్నారు, అది లేకపోవడం వ్యూహమా? మత్స్యకారులకి షెడ్యూల్ ఫిషర్మెన్ అని చెప్పారు, లేదు మోస్ట్ బ్యాక్వర్డ్ క్యాస్ట్ అని చెప్పారు, అది లేకపోవడం వ్యూహమా? లేదా గంట సేపు అని చెప్పేసి మీ మినిస్టర్ గారు అవంతి గారు చెప్పడం వ్యూహమా? లేకపోతే అరగంట అనే ఆంబోతు రాంబాబు గారిదే వ్యూహమా? లేక నగ్నంగా బట్టలు ఇప్పి చూపించడం వ్యూహమా? ఏంటి మీ వ్యూహం ఏంటి? ఇవన్నీ వ్యూహంలో ఉన్నాయా? ఇవన్నీ ఉంటే ఏం భయం లేదు, దర్జాగా మేము చూస్తాం, మేమే కలెక్షన్ తీసుకొస్తాం, మీ వ్యూహాన్ని మేము ఇంకా ఆమోదిస్తాం. అలా కాకుండా మాత్రం మీ వ్యూహంలో మా పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ బాబు గారి గురించి కానీ తప్పుడు మాటలు కానీ లేని పని చూపిస్తే మాత్రం కబడ్డా చెప్తున్నాం, మీ వైసీపీ పార్టీ కావచ్చు, ఆర్జీవీ కావచ్చు, లేదంటే ఆ సినిమాని వేసే ప్రతి సినిమా థియేటర్ ఓనర్ కూడా హెచ్చరిస్తున్నాం. ఈ వ్యూహంలో కనుక మా పవన్ కళ్యాణ్ గారి గురించి లేనిపోని విషయాలు కనుక క్రియేట్ చేసి చూపిస్తే మాత్రం తర్వాత జన సైనికులు థియేటర్ దగ్గర కాపలా కాస్తారు. ఆ సినిమా ఆడడము, సినిమాకి వచ్చే వాళ్ళు కూడా అక్కడ ఎక్కడ ఉండరు, మొత్తం థియేటర్ నాశనం చేస్తామని చెప్తున్నాం. దయచేసి అర్థం చేసుకోండి, ఇదే మా హెచ్చరిక. జై జనసేన. జై జన.